అతను మంచి వ్యక్తి, వస్తే మనకు పనులు బాగా సక్రమంగా జరిపిస్తాడు. ఆయన డబ్బు విషయంలో కానీ అట్లాంటి విషయంలో కానీ ఏ దానికి పాల్పడడు. కానీ అన్నిటికీ మనకు ఆ వ్యక్తి కానీ వస్తే మనకు కొన్ని పనులు కూడా పేదలకి సహాయంగా ఉంటాడు, అన్నిటిలో కూడా పాల్గొంటాడు, మంచిదని అంటున్నారు.
ప్రజలు ఎట్టుందంటే వాళ్ళు పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళైతే సంపాదించుకోవాలి తినాలని అదే అటువంటి మనస్తత్వం కాదు వాళ్ళది. వాళ్ళు చేసిన వరకు గెలిస్తే మన కోరిన ఏదో మ- మంచి ఆలోచించి ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. దాన్ని బట్టి జనాలు బేస్ అవుతా ఉన్నారు.
ఆయన చేసినట్టు మన జిల్లాలో ఎవరు చేయలే ప్రభాకర్ రెడ్డి చేసినట్టు అది ఉచిత పనులు రాజకీయాలు కాకుండా.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉమ్. అమ్మా నమస్తే బాగున్నారా ఏం పేరమ్మా మీ పేరు మంజుల గారు మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున మీ సాటి మహిళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
బాగున్నాం మంజుల ఉమ్.
ఓట్లు వేస్తారా ఆయనకి?
వేస్తాం.
వేస్తారా?
వేస్తాం.
ఏమ్మా అంత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి తెలుసా మీకు
తెలీదు ఇప్పుడు వస్తున్నారు కాబట్టి మాకు ఏదో అభిప్రాయంగా అంత ముందు ఉండేది కాబట్టి మంచి పనులు చేస్తారని నమ్మకంతో వేయాలనుకుంటున్నాం. ఉమ్.
తెలుపుడు అమ్మ మంజుల గారు, ఈ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి జనాలు ఏమని చెప్పుకుంటున్నారు?
అతను మంచి వ్యక్తి, వస్తే మనకు పనులు బాగా సక్రమంగా జరిపిస్తాడు. ఆయన డబ్బు విషయంలో కానీ అట్లాంటి విషయంలో కానీ ఏ దానికి పాల్పడడు. కానీ అన్నిటికీ మనకు ఆ వ్యక్తి కానీ వస్తే మనకు కొన్ని పనులు కూడా పేదలకి సహాయంగా ఉంటాడు, అన్నిటిలో కూడా పాల్గొంటాడు, మంచిదని అంటున్నారు ఉమ్.
అంటున్నారు. అమ్మ అంతే చాలా మంది మాట్లాడుతూ వాళ్ళ రాజకీయాలకు రాక మునిపే ఎంతో మందికి నీళ్లు పేద బిడ్డలు చదివించడం హాస్పిటల్స్ కట్టించారు వీళ్ళు రాజకీయాల్లో గెలిస్తే ఇంకా మేలు చేస్తారంటున్నారు మీరేమంటారు ఆ విషయం పైన?
ఉమ్, చేస్తాం అంటున్నాం.
ఉం, మేలు చేస్తారా?
చేస్తారు చేస్తారని నమ్మకంతో అంటున్నాం ఉమ్.
నమ్మకంతో అంటున్నారు. మొత్తానికి మీ మీరు మీ కుటుంబం మీ బంధువుల మద్దతు అంతా కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికేనా అంకేనా ఇంతకీ ఏం గుర్తమ్మా
ఉమ్, ఆ, ఓకే ఆయనకి ఉమ్. ఏం గుర్తు అంటే మామూలుగా సైకిలే కదా ఆయనది అదే సైకిల్ గుర్తుకే ఉమ్.
ఆ, ఆ, మీరు సైకిల్ గుర్తుకే ఓటేస్తారా ఓకే మొత్తానికి సైకిల్ గుర్తుకి ఓట్లు వేసి ఎన్ని ఉన్నాయమ్మా మీ ఇంట్లో ఓట్లు
ఆ, వేస్తాం నా ఫోర్ ఉన్నాయి ఉమ్.
ఫోర్ ఫోర్ సైకిల్కేనా అంటే ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేకి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అంటే రెండు ఓట్లు వేయాలి ఒక్కొక్క వ్యక్తి రెండు నాలుగు ఓట్లు ఇద్దరికి వేస్తారు వేమిరెడ్డి దంపతులకి వేస్తారా సైకిల్ గుర్తుని గెలిపిస్తారు అయితే ఓకే అమ్మా థ్యాంక్ యూ అక్క మీ పేరు అక్క?
సైకిల్కే ఉమ్. ఉమ్. ఇద్దరికి దంపతులకే సైకిల్ కనిపిస్తుంది.
నా పేరు వెంకట శేషమ్మ.
వెంకటశేషం గారు బాగున్నారా?
ఆ, బాగున్నాం సార్.
అక్క మీ సాటి మహిళ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు. ఓట్లు వేస్తారా మేడంకి?
ఆ, ఆ, వేస్తాం సార్.
వేస్తారా?
ఆ, వేస్తాం.
ప్రశాంత్ రెడ్డి గారు ఇప్పుడు కలిసారా?
కలలే కలలేదు కానీ ఓట్లు మాత్రం సైకిల్ గుర్తుకే వేస్తారంటారు
ఆ, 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 మేము వేసేది సైకిల్కే సార్.
సైకిల్కే.
ఆ.
ప్రశాంత్ రెడ్డి గారు గెలిస్తే ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుందని చెప్పి అనుకుంటున్నారా?
అవును సార్ మా మా ఏమున్నాయంటే మాకు ఈ కాలువలు అన్ని కట్టియాలని మా కోరికగా ఉంది, చేపిస్తారని నమ్మకం మాకుంది సార్.
ఏమేమి సమస్యలు ఉన్నాయి అక్క ఇక్కడ నమ్మకం ఉంది.
ఉమ్.
అలాగే వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా కూడా పోటీ చేస్తారు ఆయన కూడా సపోర్ట్ చేస్తారా ఉమ్.
ఉమ్. ఆ, చేస్తాం సార్
వేమిరెడ్డి దంపతులను ఆశీర్వదిస్తారు వారి ఆ?
ఉమ్. ఆ, ఆ.
మొత్తానికి ఏ గుర్తుకేస్తారు కోర్టు
మేము సైకిల్కే వేస్తాం సార్ ఆ.
సైకిల్ కేస్తారు ప్రశాంత్ రెడ్డి గారు గెలిపిస్తారు మీ సాటి మహిళ ఇప్పటి వరకు ఈ ఆడవాళ్ళు ఎక్కడ నిలబడలేదు కోవూరు నియోజకవర్గంలో నిలబడ్డారేమో కానీ గెలవలా మరి ప్రశాంత్ రెడ్డి గారు గెలుస్తారంటారా
గెలిపిస్తాం ఆ. గెలుస్తారు సార్ తప్పకుండా ఈసారి గెలుస్తాడు గెలిచి చూపిస్తాం కూడా ఉమ్.
ఉమ్. గెలిచి చూపిస్తారు ఆమె అంటుంది నేను కోవూరు నియోజకవర్గ ఆడపడుచుని అని మరి మీ ఆడపడుచు గెలిపించుకుంటారా ఆ.
ఉమ్. ఉమ్. గెలిపించుకుంటాం సార్ మేము అమ్మిడి చేరి తిరిగి గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటారు. ఓకే థ్యాంక్స్ అన్న నమస్తే అన్న బాగున్నారా?
బాగున్నాను.
ఏం పేరు మీ పేరు?
వస్తాను.
మస్తాన్ గారు ఇంకా నలభై రోజులు ఎలక్షన్ రాబోతుంది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఓటేస్తావా ఉం?
ఉం. ఆ, వేస్తా ఆ, ఉమ్, వేస్తాం ఉమ్.
వేస్తావు మరి ఎంపీకి ఎవరికి వేస్తావు
ఇద్దరికి వేస్తాం భార్యాభర్త ఇద్దరికి వేస్తాం ఎంపీ అంటే ఆయనకి వేస్తాము ఆ, ప్రశాంత్ రెడ్డి గారికి ఓ- ఎమ్మెల్యే ఓటు వేస్తాం ఆ.
ఉం. మరి వాళ్ళిద్దరు గెలిస్తే ఈ ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారా ఉం.
ఆ. మేము అనుకుంటున్నాం ఉమ్.
మొత్తానికి ఎంపీకి ఎవరికి వేస్తావు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యేకి వేస్తారు ఏం గుర్తు జై సైకిలా
ప్రభాకర్ రెడ్డికి వేస్తాం ఉమ్. ఉమ్. ఆ, ప్రశాంత్ రెడ్డికి ఉమ్. సైకిలు సైకిల్ సైకిలే మాకంతా సైకిలే లేదా.
మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు సైకిల్ గుర్తు మీద గెలిపిస్తారా అవునా
ఉమ్. ఉమ్. ఆ, గెలిపిస్తాం ఉమ్. ఆయన మంచి పనులు చేస్తారని చెప్పి అందరూ వేస్తాం అనుకుంటున్నాం ఉమ్.
ఉమ్. అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంచి పనులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిపిస్తారు ఓకే సైకిల్ మొత్తానికి సైకిల్ గుర్తుకు ఓటేస్తారు అమ్మ ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఒక్క మహిళ కూడా ఒక్క స్త్రీ కూడా ఎమ్మెల్యే అయిన సందర్భం లేదు నేను ఎమ్మెల్యే అయితే మా స్త్రీని అందరినీ నేను కాపాడుకుంటాను అంటున్నారు మరి మీ సాటి మహిళని మీరు గెలిపిస్తారా గెలిపిస్తారు ఎట్లుంటదమ్మా ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశంకి సపోర్ట్ చేస్తారా అసలు ప్రశాంత్ రెడ్డి గురించి మాట్లాడుకుంటున్నారు జనాలంతా ఉమ్.
ఉమ్. ఆ, ఆ, గెల్- ఆ. ఆ, వేస్తాం ఉమ్. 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 ఆ. ఆ, గెలిపిస్తాం ఉమ్. ఆ, వేస్తారు ఆ, మాట్లాడుకుంటున్నాం ఉమ్.
వాళ్ళు గెలిస్తే ఇదంతా బాగా డెవలప్ అవుతుందని చెప్పి ఆశిస్తున్నారా ఇంతకీ రెండు ఓట్లు వేయాలమ్మా రెండు ఓట్లు ఏ ఏ గుర్తుకు వేస్తారు సైకిల్ గుర్తుకి అంటే విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఒక ఓటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఒక ఓటు వేస్తారు
ఆ, ఆ, ఆశిస్తున్నాం సైకిల్ గుర్తుకి ఉమ్. ఉమ్. అవును వేస్తాం ఉమ్.
ఓకే అన్న నమస్తే మీ పేరన్నా మునికుమార్ గారు బాగున్నారా అన్న మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు మేడం గారికి ఓట్లు వేస్తారా?
మునికుమార్ బాగున్నాం సార్ ఉం. వేస్తాం సార్.
వేస్తారా?
మేము ఫస్ట్ నుంచి టీడీపీ నుంచి ఉన్నాం. పార్టీ మారకుండా ఫస్ట్ నుంచి కంచుకోటలాగా ఇందుకూరుపేట మండలంలో తెలుగుదేశం తరఫున పార్టీ ఏ దేనికైనా తెలుగుదేశానికి చేస్తాం.
ఆ, ఏమన్నా తెలుగుదేశం పార్టీ అంటే మీకు అంత ఇష్టము?
మేము ఫస్ట్ నుంచి రామారావు కాడి నుంచి మాకు తెలుగుదేశం అంటే అభిమానం. మా నాకు ఓటు వచ్చిన కాడి నుంచి తెలుగుదేశానికి చేస్తున్నాం. మేము పార్టీ మారం. పా- తెలుగుదేశం ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉన్నా అన్ని సంవత్సరాలు తెలుగుదేశానికి చేస్తాం.
ఉమ్.
మరి ఇంతకీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఏమైనా విన్నారా మీరు చెప్పుకుంటుంటే?
మేము విన్నాము చాలా వరకు చేసాను వాళ్ళు దేవస్థానాలకి వాటికి బాగా చేసేవాళ్ళు, పెరిగి చేస్తారు కూడా, అడిగింది చేసి చేస్తారు.
ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు వాళ్ళు విపిఆర్ సార్ అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు
అయ్యే. వాళ్ళు కూడా దేవస్థానానికంటే ఆయన బాగా చేసేవాడు. మనకు కా- ఎవరు పోయినా కానీ పలానా పని అంటే చేస్తారంటే చే- చేసి చూపిస్తారు అతను.
చేసి చూపిస్తారు. ఆయన వాళ్ళిద్దరు నాయకత్వాన్ని నమ్ముతున్నారు మీరు?
మేము బ్రహ్మాండంగా నమ్ముతాం.
ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారు, ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారు. విపిఆర్ ఫ్యామిలీ ఇద్దరికి చిన్నకు ఓటేస్తారా?
ఫ్యామిలీ ఇద్దరు ఇద్దరు గెలుస్తారు ఇద్దరు గెలుస్తాం.
ఇద్దరికి వేస్తారు. అన్న వాళ్ళు గెలిస్తే ఈ ప్రాంతం బాగా డెవలప్ అవుతుందని అనుకుంటున్నారా?
మేము డెవలప్ అవుతానికి అనుకుంటున్నాం మేము.
ఉమ్.
మాకు చేస్తారు కూడా వాళ్ళు
ఉమ్. అన్న అదే ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గురించి తెలుసా
విజయసాయి రెడ్డి గారు ఆయన ఎక్కడ వైజాగ్లో ఉన్న ఆయన ఏడకొచ్చి పోటీ చేస్తారంటే ఎవరు నమ్ముతారు ఇక్కడ ఉన్న వాళ్ళే నమ్మరు పక్కన వాళ్ళే నమ్మరు ఆడ నుంచి ఈ- వైజాగ్ నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తారంటే ఎవరు వేస్తారు ఓటు?
ఉమ్. ఉమ్.
ఎవరు వేయరు
లేరు అసలు ఓడిపోయినట్టే విజయసాయి రెడ్డి ఓకే ఎంతకీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే
ఓడిపోయినట్టే విజయసాయి రెడ్డి ఆయన ఏం చెప్పినా ఒకటే చెప్పపోయినా ఒకటే ఆయన ఏం చేసింది లేదు.
అంతేనా ఉమ్. మొత్తానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారి విజయం అయితే ఖాయం వాళ్ళ విజయం కోసంగా మీరు కష్టపడతారు
ఖాయం మేము కష్టపడతాం అది.
థ్యాంక్ యూ మునికుమార్ అన్నా నమస్తే, బాగున్నారా?
బాగున్నామండి.
ఏం పేరండి మీ పేరు?
పేట దయాకర్
దయాకర్ గారు మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారికి గెలిచే అవకాశాలు ఉన్నాయా?
బ్రహ్మాండంగా
బ్రహ్మాండంగా. ఉమ్. ఏమంత నమ్మకం మీకు
మాకు నమ్మకం ఓటర్స్
ఉమ్.
నమ్మకం మాకు ఏంటంటే అటువంటి పనులు చేసి పెట్టాడు పెద్ద ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కా- అన్నీ ఇచ్చాను చేశాడు ఏమీ మిగల్చరా జనాలకి ప- రాబోయే తరాలకి ఏమీ మిగల్చరా మట్టి ఇసుక గ్రావులు అన్నీ
ఆ. ఎందుకు విపిఆర్ ఫౌండేషన్ పెట్టినటువంటి వేమిరెడ్డి దంపతులు సేవా కార్యక్రమాలు చేస్తుంటారు అంటారు తెలుసా మీకు అవి ఉమ్.
తెలుసు. బ్రహ్మాండంగా చేశాడు ఆయన ఒక పార్టీ అని ఆయన ఆయన దాంట్లో ఉన్నా కానీ పార్టీకి సంబంధం లేకుండా అతను చేశాడు అతను గొప్ప వ్యక్తి గొప్ప మనసు మనసు గల్లవాడు
ఉమ్. ఏమేం పనులు చేస్తుంటారు ప్రజలకు చెప్పగలరా
నీళ్ళ ట్యాంకులు ఏదో దేవాలయాలకి ఏదో ఆయన తగ్గట్టు అన్నీ ఆయన చేసినట్టు మన జిల్లాలో ఎవరు చేయలే ప్రభాకర్ రెడ్డి చేసినట్టు అది ఉచిత పనులు రాజకీయాలు కాకుండా అది నాకు నచ్చింది
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉమ్. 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 సో గొప్ప మనస్తత్వం కలిగిన వ్యక్తి అంటారు ఓకే, అలాంటి వ్యక్తి నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేస్తున్నారు, గెలుస్తారంటారా?
కలిగిన వ్యక్తి. మంచి మెజార్టీతో గెలుస్తాడు.
ఆయన మీద పోటీ చేసిన విజయసాయి రెడ్డి
ఆయన పెద్ద నటనా వీసులుడు అన్నమాట. రాజశేఖర రెడ్డి ఉండేటప్పుడు ఆయన కొడుకుతో కలిసి బ్రహ్మాండంగా సంపాదించాడు దొంగ దొంగ లెక్కలు రాసి. అట్టా ఇట్టా కాదు, ఇంచుమించు లక్ష కోట్లు ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన కలిసి బాగా సాధించారు. రాష్ట్రాన్ని బొట్టు పెట్టాడు ఆ రోజే. కానీ వాళ్ళ ఆయన చనిపోయి దేవుడయ్యాడు, ఈయన మిగిలాడు.
ఉమ్.
మొత్తానికి విజయసాయి రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కనీసం పోటీ కూడా ఇవ్వలేరంటారా?
పోటీ ఎట్లా చేయగలడు విశాఖపట్నం భూములని నాశనం చేశాడు, బాగా సంపాదించుకున్నాడు.
ఉం.
నెల్లూరు జిల్లాకు వచ్చాడు, ఏరగాడు సంపాదించుకున్నాడు వచ్చాడు. అది జనాలకు తెలుసు, దానికని ఓట్లు వేయరు అతనికి.
మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సంపాదించుకోవడానికి వచ్చారా, సేవ చేయడం కోసం వచ్చారంటారా
సేవ చేయడానికి వచ్చాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన సంపాదించిన కోరికే లేదు ఎక్కడ, ఆయన సంపాదించుకునే కోరికే లేదు. సంపాదించిన దానం చేస్తాడు అతను, అది ఆయన కోరిక.
ఉం.
ఈయన సంపాదించి దాపెట్టుకుంటాడు ఊళ్ళో భూములన్నీ కొట్టేస్తాడు
ఉం. ఓకే, మరి మీ కోవూరు విషయానికి వద్దాం. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు ఒకవైపు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఒకవైపు ఉన్నారు ఎవరు గెలుస్తారంటారు
ప్రశాంత్ రెడ్డి గెలుస్తాడు నల్లపరెడ్డి శ్రీనివాసులు ఏంటంటే ఇసుక ఎక్కడున్న ఇసుకంతా కొట్టేశాడు, గ్రావులు కొట్టేశాడు, దాంతో ఆయన కుబేరుడు అయ్యాడు ప్రసన్న కుమార్ రెడ్డి అది.
ప్రసన్న కుమార్ రెడ్డి. ఉం. కానీ ప్రశాంత్ రెడ్డి గారు అయితే గెలుస్తారంటారు ఓకే ప్రశాంత్ రెడ్డి గారు విజయం సాధిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుతుంది అవుతుంది అను- అనుకుంటున్నారా
గెలుస్తారు డెవలప్ అవద్ది చంద్రబాబు నాయుడు దయ వల్ల ఈమె గెలిస్తే డెవలప్ చేసేవాడు చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరికి డెవలప్ చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు ఇచ్చిన చేసేవాడు చ- జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా
ఉం. ఉం. ఇంతకీ మీ మద్దతు అంతా తెలుగుదేశం పార్టీకేనన్నా ఎప్పుడు అక్కడ స్థానిక ప్రజలు ఎలా ఆలోచిస్తారు ఇక్కడ ప్రశాంత్ రెడ్డి గారి గురించి ఉం.
ఎప్పుడు ఎప్పుడు బాగా ఆలోచిస్తున్నారు ఇప్పుడు బాగా ఆలోచిస్తున్నారు అదే బయటపడరు ఓటింగ్ చేస్తారు
ఉం. ఓకే సో మొత్తానికి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరద్ది మీ కోవూరులో ప్రశాంత్ రెడ్డి గారి విజయం ఖాయం నెల్లూరు పార్లమెంట్ గా పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం ఖాయం
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాదు ఏపీఆర్ జై పిపిఆర్.
ఓకే సార్ సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు గంగాధరరావు.
గంగాధర్ గారు బాగున్నారా?
బాగున్నా సార్
సార్ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేసే అవకాశం పోటీ చేస్తున్నారు.
ఓకే.
మరి గెలుస్తారంటారా?
ఖచ్చితంగా గెలుస్తారు.
ఉమ్. ఏం సార్ ఎలా అంత దృఢంగా ఎలా చెప్పగలుగుతున్నారు
అంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ ధ్రువ మండలం కానీ నియోజకవర్గం చేసింది ఏమీ లేదు అందులో ప్రతిదీ రేట్లు పె- మొ- మొత్తం రేట్లు పెంచేశారు కరెంటు బిల్లు కానించి అందువల్ల ఏంటంటే జనాల్లో చాలా మార్పు వస్తూ ఉంది దానికోసం మేము చెప్తున్నాం.
ఉమ్. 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 చెప్తున్నారు. అందుకే ప్రశాంత్ రెడ్డి గారి గురించి ప్రజల్లో ఎలాంటి డిస్కషన్ ఉంది సార్?
అంటే వాళ్ళు డిస్కస్ ప్రజలు ఎట్టుందంటే వాళ్ళు పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళైతే సంపాదించుకోవాలి తినాలని అదే అటువంటి మనస్తత్వం కాదు వాళ్ళది. వాళ్ళు చేసిన వరకు గెలిస్తే మా- మన కోరించడానికి ఏదో మ- మంచి ఆలోచించి ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. దాన్ని బట్టి జనాలు బేస్ అవుతా ఉన్నారు.
అవుతున్నారు. అంటే కోవూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఒక మహిళ, ఒక స్త్రీ గెలిచిన సందర్భం లేదు ఎమ్మెల్యేగా.
లేదు.
మరి తొలిసారిగా ప్రశాంత్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంది ఉమ్.
అవకాశాలు ఉన్నాయి సార్ అవకాశాలు ఉన్నాయి
ఉమ్. ఓకే సార్ అలాగే నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు మరి ఆయన విజయ అవకాశం ఎలా ఉండే అవకాశం ఉంది దానికి ఖచ్చితంగా ఉమ్.
ఉమ్. ఆయన కూడా ఖచ్చితంగా గెలుస్తాడు గెలుస్తాడు ఉమ్.
ఆయన మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి గురించి చెప్పాలి.
ఆయన ఎక్కడ సార్ ఆయనది ఈ మా ఇప్పుడు ఈ రోజు తాలూకుడు అని చెప్పి వస్తున్నాడు. ఆయన ఏ రోజు నెల్లూరుకు వచ్చి మాట్లాడింది కలిసింది ఏం లేదు. ఈ రోజు ఎంపీ జగన్ గారు ఎంపీ సీట్ ఇచ్చారని చెప్పి ఈ రోజు ఇక్కడికి వచ్చి మా సొంతూరు అని చెప్తున్నారు. చాలా అంతా ఫేక్ అది. అతనికి డిపాజిట్ కూడా రావండి.
రావు.
గెలవడు.
విజయసాయి రెడ్డి రాదు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి గెలుస్తారు.
రాడు. ఖచ్చితంగా గెలుస్తాడు.
ఓకే, మరి మీ ప్రశాంత్ రెడ్డి గారు గెలుస్తారు అని మీరు అంటున్నారు.
ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విజయం సాధిస్తే వేమిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో మీ కోవూరు బాగా డెవలప్ అవుతుంది అనుకున్నారు ఉమ్.
అవును క- అనుకుంటున్నాం ఖచ్చితంగా
ఉమ్. అంటే ఇంతకీ విపిఆర్ గురించి మీకు ఏ వాళ్ళు మంచోళ్ళు మంచోళ్ళు అందరూ అంటున్నారు ఏ ఏ కార్యక్రమాలు చేశారు మీకు ఏమైనా ఐడియా ఉందా?
సార్ నాకు తెలిసి కోరు నియోజకవర్గంలోనే విపిఆర్ ఫౌండేషన్ వాటర్ది చేస్తున్నారు చాలా, ఆ, మళ్ళీ స్కూల్కి సంబంధించి చేస్తున్నారు, చాలా చాలా చేస్తున్నారు. కానీ మాకు తెలిసి ఏంటంటే వాటర్ ప్లాంట్ మటుకు చాలా వరకు మేము చూస్తున్నాం.
చూస్తున్నారు.
ఆయన సొంత సంస్థ, ఆయన సొంత డబ్బులతో ఆయన ఫౌండేషన్ ద్వారా చేస్తున్నారు.
ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా పెట్టినారా ప్లాంట్?
ఇక్కడ ఏం లేదు సార్ ఇక్కడ ఏం పెట్టలేదు. అటు అటు ఇనమడుగు ఏ ఏ ఊరు ఆ సైడ్ అంతా పెట్టున్నాడు.
పెట్టినారు.
రామప్రసాద్ సైడ్.
ఫైనల్ గా చెప్పండి గంగాధర్ గారు, మీ ఇందుకూరుపేట మండల ప్రజల మద్దతు ఎక్కువగా ఏ పార్టీకి ఉండే అవకాశం ఉంది?
సార్ ఇక్కడ మొదటి నుంచి టీడీపీ ఉంది సార్. ఇప్పుడు ఇంకా వచ్చేలేక ప్రసాద్ రెడ్డి గారు ఈపీఆర్ వచ్చేలేక మాకు ఇంకా జోష్ వచ్చింది. మేము ఖచ్చితంగా నిలబడి మీకు మంచి మంచి గెలిపించుకుంటాం.
సార్ మీరు ఈ మధ్య కాలంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎప్పుడు కలవడం జరిగింది?
కలవలేదు సార్. అంటే ఆత్మీయ సమావేశం ఎందుకు మా మొత్తం దగ్గరకు వచ్చింది, అప్పుడు కలవడం జరిగింది.
కలిసారా?
కలిసి.
మేడం గారు రిసీవింగ్ ఎలా ఉంది సార్?
దృశ్యం బాగుంది. మీరు మా, మీరు మాకు వర్క్ చేయండి, మీకు మేము ఎల్లప్పుడూ మీకు- మీకు అన్ని పనులకి మేము తోడుంటామని చెప్పి ఆ భరోసా కూడా ఇచ్చింది.
సార్ కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే మూడు గేట్లు దాటి వెళ్ళాలి అంటారు, దానిపైన మీరేమంటారు?
సార్ వాళ్ళు చెప్తా ఉంటారు సార్. అది ఇప్పుడు ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి లోపల లోపలికి వచ్చని వైఎస్ఆర్ లీడర్స్ పోయినా కానీ, ఆ, ఇది కట్టలు తీసి లేడు లేడు పంపించిన దాఖలాలు ఉన్నాయి అవి జనాలు చెప్పుకోరు కదా ఏదో చెప్తా ఉంటారు
ఉమ్. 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 అలాగే ఆ, వేమిరెడ్డి దంపతులను ఉద్దేశించి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీరేమంటారు సార్
సార్ అది విమర్శలు పది విమర్శలు ఉంటాయి సార్ కానీ మన ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ రెడ్డి ఆ విధంగా మనకు చాలా బాధపడ్డాం మేము కూడా అది ఆయన మనుగడకి చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటాయి సార్ గతంలో ఆ విధంగా మాట్లాడటం వల్ల.
Hmm. ఓకే, ఎమ్మెల్యే గారు ఆ విధంగా మాట్లాడటం పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు?
ప్రజలంటే అదే సార్, ఇప్పుడు వాళ్ళు ఒక్కరిని ఇంతవరకు ఒక్క మాట విమర్శించింది లేదు. కానీ ప్రసన్న కుమార్ నిద్రలేదు అదే సార్, విమర్శలే కావాలి ఆయనకి, ఇంకేరేది ఏం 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 ఉండ అవసరం ఉండదు
ఉమ్. ఇంతకీ ఐదేళ్లలో మీ, ఎమ్మెల్యే గారు ఏం అభివృద్ధి పనులు చేయలేదంటారు
ఏం చేశారు సార్ ఏం చేసింది ఏం లేదు
ఉమ్. అందుకే ఆయన్ని పక్కన పెట్టాలనుకుంటున్నారు ప్రజ ప్రజలే ఓకే మొత్తానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం అయితే ఖాయం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయం కూడా ఖాయం మొత్తం.
మేం కాదు సార్ ప్రజలే పెడతారు మా ప్రజలే ఉం. ఖచ్చితంగా గెలుస్తారు సార్ ఖచ్చితంగా ఖచ్చితంగా గెలుస్తారు.